ipl కంటిన్యూగా రెండు వందల స్కోర్ అనేది ఉత్తనే క్రాస్ అయిపోతున్నది. ipl ట్రాకులు మొత్తం అంటే పిచ్లు మొత్తం ఫ్లాట్గా తయారు చేస్తున్నారు, పాకిస్తాన్ లెక్క తయారైపోతున్నారు అని అంటున్నారు కదా. అటువంటి వాళ్ళ కోసమే ఈరోజు సూపర్ మ్యాచ్ జరిగింది, Rajasthan Royals versus Kolkata Knight Riders. ఈ మ్యాచ్ మంచిగా లో స్కోరింగ్ అనమాట. అంటే పాత ipl గేమ్లు గుర్తు చేసిందని కొందరు అంటుంటే, ఈ జెన్జీ కాలం వాళ్ళకు అంటే ఈ జెన్జీ కాలం వాళ్ళకు మెయిన్గా ఈ రెండు వందల స్కోర్ అనేది అలవాటు పడ్డ వాళ్ళకు ఇదేంది ఇంత లాగ్ నడుస్తున్నా అన్న ఫీలింగ్లు ఉన్నారు. కాకపోతే ఏదేమైనా కూడా మ్యాచ్ మాత్రం మస్తు ఇంట్రెస్ట్గా జరిగిందని చెప్పాలి. ఈ నూట యాభై స్కోర్ను కూడా చేజ్ చేసేటప్పుడు పద్దెనిమిది ఓవర్ దాకా పోయింది. అట్నే అక్కడ గౌహతిలో మ్యాచ్ జరిగింది. అలా రాజస్థాన్ ఫస్ట్ రౌండ్ మ్యాచ్లో Assam గౌహతిలో జరుగుతున్నాయి కదా, ఆ పిచ్ అనేది మొత్తం స్టిక్కీ పిచ్ లా ఉన్నది అన్నమాట. అంటే ఎక్కువ స్పిన్ అనుకూలించింది. ఈరోజు మ్యాచ్ చూస్తే కూడా మనకు అర్థమైపోతుంది, అటు కోల్కతా తరపు నుండి అయినా లేదంటే ఇటు రాజస్థాన్ తరపు నుండి అయినా మ్యాచ్ ను సాగదీసింది, అంటే మ్యాచ్ లాగ్ చేసింది, రన్స్ ఇవ్వకుండా ఆపింది ఎవరు అంటే స్పిన్నర్లు. కాకపోతే kkr స్పిన్ ముందు రాజస్థాన్ స్పిన్ అనేది ఓడిపోయింది. ఇదే లాస్ట్ ఇయర్ రాజస్థాన్ టీం కనుక అయి ఉంటే ఈ మ్యాచ్ ఖచ్చితంగా గెలిచేది. ఎందుకంటే అప్పుడు వాళ్ళ దగ్గర చాహల్, అశ్విన్, ఆడమ్ జంపా, ఇంకా కావాలనుకుంటే కేశవ్ మహారాజు, ఇట్లా నాలుగైదు ఆప్షన్లు ఉండే స్పిన్లో. కాకపోతే ఈసారి స్పిన్లు ఉన్న ఆప్షన్స్ హసరంగా, తీక్షణ, వీళ్ళిద్దరికి తోటి అలా riyan parag బౌలింగ్ చేసిండు. అసలు మెయిన్ హసరంగా కంటే riyan parag సూపర్ బౌలింగ్ చేసిండు. నాలుగు ఓవర్లలో ఇరవై ఐదు రన్స్ ఇచ్చిండు. హసరంగా కూడా ముప్పై మూడు దాకా వేయండు, కానీ riyan parag సూపర్ బౌలింగ్ చేసిండు అనమాట. కాకపోతే మనం ఇక స్టార్టింగ్ మ్యాచ్ నుండి కనుక వస్తే రాజస్థాన్ వాళ్ళ పిచ్ తప్పుగా రీడ్ చేసింది అనే ఆలోచన నాకైతే వచ్చింది. ఎందుకంటే వాళ్ళ టీం సెలక్షన్ అట్లున్నది, దానికి తోడు వాళ్ళ బ్యాటింగ్ కూడా అట్నే చేసిర్రు అనమాట. అస్సలే ఆగకుండా వాళ్ళు ఫస్ట్ మ్యాచ్ మనం ఉప్పలు ఆడారు కదా, ఆ పిచ్ కూడా అట్నే ఉన్నా అన్న ఉద్దేశంలో వాడు బ్యాటింగ్ దనాదన్ దనాదన్ ఊపుకుంటూనే పోయారు, వికెట్లు పడుతుంటూనే పోయినాయి. వికెట్ పడ్డప్పుడు ఆగాలి అనే రూల్ అసలు పాటించలేదు రాజస్థాన్ వాళ్ళు. అందుకే వాళ్ళు ఈరోజు ఓడిపోయారని నాకు అనిపిస్తున్నది. అందుకే వంద కంటే ముందే ఐదారు వికెట్లు పడిపోయినాయి వాళ్ళకు. ఆ తర్వాత ధ్రువ్ జురేల్, షిమ్రాన్ హెట్మేర్ కొంచెం పాపదామని చూసారు, కానీ ఏం చేయలేకపోయారు. వాళ్ళిద్దరు కూడా ఎన్ని మూమెంట్లకా ఎప్పుడైతే స్కోర్ చేయన్నో అంటే డెత్ ఓవర్లో స్కోర్ చేయాల్సిన టైంలో ఇద్దరికిద్దరు అవుట్ అయిపోయారు అన్నమాట. కాకపోతే ఈరోజు రాజస్థాన్ నూట యాభై దగ్గరనే ఆపింది ఎవరు అంటే మోయిన్ అలీ, అట్నే వరుణ్ చక్రవర్తి. వీళ్ళిద్దరే స్పిన్నర్లు. వీళ్ళిద్దరు మస్తు కట్టడిగా బౌలింగ్ చేసిర్రు, రన్స్ అస్సలు ఇవ్వలేదు. ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ అంటే రెండు వేల ఇరవై మూడు తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం మోయిన్ అలీ ipl నాలుగు ఓవర్లు బౌలింగ్ చేసిండు. అంటే ఒకే ఇన్నింగ్స్ లో నాలుగు ఓవర్లు. లాస్ట్ సీజన్ మొత్తం సిఎస్కేలు ఉన్నప్పుడు మొత్తం కలిపి ఎనిమిది ఎనిమిది ఓవర్లు వేసిండు. సీజన్ మొత్తం ఎనిమిది మ్యాచ్లలో ఎనిమిది ఓవర్లు వేసిండు. కాకపోతే ఇక్కడ kkr కాడిన ఫస్ట్ మ్యాచ్ లో నాలుగు ఓవర్లు మనల్ని వాడేసిర్రు అనమాట. మంచిగా బౌలింగ్ చేసింది కూడా, రెండు వికెట్లు కూడా తీసుకున్నాడు. అది kkr కి మస్తు హెల్ప్ అయింది. కాకపోతే రాజస్థాన్ బ్యాటింగ్ చేస్తూ ఉంటే చూసినా కోల్కతా సెటిల్ అయిపోయింది, అంటే జాగ్రత్త పడ్డది. అస్సలే టెన్షన్ పడకుండా వన్ ఫిఫ్టీ ప్లస్ టార్గెట్ ను చాలా స్లోగా నెమ్మదిగా ఆగం కాకుండా మెల్లగా ఆడుకుంటూ వచ్చారు అనమాట. అసలు ఏ రకమైన టెన్షన్ లేదన్నట్టు మెల్లగా స్కోర్ చేసుకుంటూ వచ్చారు. మెయిన్ గా de kock సిక్స్టీ వన్ బాల్స్లలో నైన్టీ సెవెన్ రన్స్. మనోడు కూడా మళ్ళీ నైన్టీ సెవెన్ దగ్గరికి వచ్చి నాట్అవుట్గా నిలిచిండు. నిన్నటి మ్యాచ్లో మనం చూసినాం కదా, శ్రేయస్ అయ్యర్ కూడా తొంభై ఏడు దగ్గర not out. అక్కడ మనోనికి ఆప్షన్ ఉండి కూడా కాలేదు సెంచరీ. కాకపోతే ఇక్కడ మనోని దగ్గర ఆప్షన్ లేదు, ఎందుకంటే అప్పటికే రన్స్ అయిపోయినాయి. రన్స్ అయిపోవట్లో మనోని సెంచరీ అనేది కాలేదు. ఒకవేళ ఇంకొన్ని రన్స్ ఇంకో పది ఇరవై రన్స్ కనుక్కొని ఉంటే ఆ సెంచరీ అయిపోయేదని నేను అనుకుంటా ఉన్నా. ఇక రాజస్థాన్ బౌలింగ్ లో కూడా వాళ్ళకి ఈ మ్యాచ్ కూడా పెద్ద బొక్క పెట్టింది ఎవరు అంటే jofra archar. మనోడు టూ పాయింట్ త్రీ ఓవర్లలోనే ముప్పై మూడు రన్స్ అనేటివి ఇచ్చేసిండు. ఇంత లో స్కోరింగ్ గేమ్ లో పేసరు, అందులోనే ఎక్స్పీరియన్స్ పేసరు, గంత పైసలు పెట్టి తెచ్చుకున్న పేసరు మనోడు ఎట్లా బౌలింగ్ చేయాలి? సిక్స్ ఎకానమీ సెవెన్ ఎకానమీ తోటి ఉన్న బౌలింగ్ చేయాలి. కానీ మనోడు ఎక్కడనో థర్టీన్ ఎకానమీ తోటి బౌలింగ్ చేసిండు. టూ పాయింట్ త్రీ ఓవర్లలోనే ముప్పై మూడు రన్స్ ఇచ్చేసిండు. లాస్ట్ టైం ఏమో డెబ్బై ఆరు రన్స్ కొట్టిరు మనోడు ఎస్ఆర్ఎస్ బ్యాటర్లు. ఇప్పుడేమో కోల్కతా బ్యాటర్లు ముప్పై మూడు రన్స్ కొట్టిరు ఈ లో స్కోరింగ్ గేమ్లో అది కూడా. అయితే రాజస్థాన్ ఆట చూస్తూ ఉంటే నాకేమనిపిస్తున్నా అంటే వీళ్ళు ట్వంటీ ట్వంటీ ఫోర్ టీంను మిస్ అవుతున్నారు అనిపిస్తున్నది. ఎందుకంటే అప్పుడు వీళ్ళ దగ్గర బ్యాటింగ్లో మంచి ఆప్షన్లు ఉంటుండే, బౌలింగ్లో మంచి ఆప్షన్లు ఉంటుండే. మెయిన్గా ఇంపాక్ట్ ప్లేయర్ను ఇంపాక్ట్ ప్లేయర్ను లాస్ట్ ఇయర్ సూపర్ వాడింది ఎవరు అంటే rajasthan royals. బౌలర్గా కావాలనుకుంటేనేమో బర్గర్ని తెచ్చేటోళ్ళు, లేదు బ్యాటర్ కావాలనుకుంటే ఎవరో ఒకళ్ళు బ్యాటర్ని పట్టుకొచ్చేటోళ్ళు అనమాట. మెయిన్గా ఫారెన్ బ్యాటర్ని ఎవరో ఒకరిని. లాస్ట్ ఇయర్ సూపర్గా వాడిన ఇంపాక్ట్ ప్లేయర్ని అట్నే బ్యాటర్లు కూడా అట్నే ఉంటుండే. టాప్ ఆర్డర్లో జైస్వాల్, జోస్ బట్లరు, ఆ తర్వాత సంజు శాంసన్, riyan parag, హెట్మేరు, జురేలు ఇట్లా కంటిన్యూగా ఉంటుండే. ఇయ్యాల పడ్డట్టు వాళ్ళే తొందర వికెట్లు పడితే అశ్విన్ ఫిఫ్త్ పొజిషన్లో, అంటే ఈ రోజు ఎట్లయితే హసరంగాని ఫిఫ్త్ పొజిషన్లో పంపించారో అట్లా అశ్విన్ని పంపిస్తుండే. మనోడు కోసేపు అంటే టుక్ టుక్ ఆడినట్టు ఆడి వికెట్ను స్లో చేసి, అంటే వికెట్లు వెంట వెంటనే వేయకుండా కొంచెం స్లోగా ఆడి ఎండింగ్ మూమెంట్లో రెండు మూడు సిక్స్లు కొట్టి అవుట్ అవుతుండే. కాకపోతే ఈసారి హసరంగన్ కూడా అదే ఉద్దేశంలో ఫిఫ్త్ పొజిషన్లో ధ్రువ్ జురేల్ కంటే ముందే పంపించారు. కాకపోతే మనోడు ఆ పని చేయలేకపోయిండు. అట్నే బౌలింగ్లో కూడా చాహల్ని, ట్రెంట్ బోల్ట్ని వీళ్ళు బాగా మిస్ అవుతారు, అశ్విన్ని మిస్ అవుతూనే ఉన్నారు, ఆడమ్ జేంపా కూడా మిస్ అవుతూనే ఉన్నారు. ఇట్లా వీళ్ళు లాస్ట్ ఇయర్ టీంను మొత్తాన్ని మిస్ అవుతున్నారు అన్న ఫీలింగ్ అయితే నాకు వస్తున్నది. మెయిన్గా జాస్ బట్లర్, అసలు జాస్ బట్లర్ని వదిలేసుకోవడం రాజస్థాన్ చేసిన పెద్ద తప్పు, అది అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరు అన్నారు ఆక్షన్ టైంలో అయినా లేదంటే రిటెన్షన్ టైంలో అయినా. అది ఇప్పుడు కనిపిస్తూ ఉన్నది. టీంలు అంతమంది స్టార్ ప్లేయర్లను పెట్టుకొని అందరినీ ఓనిచ్చిర్రు, చాహల్ని ఓనిచ్చిర్రు, అశ్విన్ని ఓనిచ్చిర్రు, అట్నే బట్లర్ని ఓనిచ్చిర్రు. ఇట్లా అందరినీ వదిలేసుకొని ఎవరెవరో ప్లేయర్ అంటే కొంతమంది పైసలు లేకంటే వీళ్ళే అందరికంటే తక్కువ అమౌంట్ తోటి ఆక్షన్లోకి వచ్చిర్రు. తక్కువ అమౌంట్ తోటి వచ్చినప్పుడు కొంచెం సైలెంట్గా చూసి చూసుకుంటా జాగ్రత్త ఖర్చు పెట్టాలి కదా, అట్నే ఖర్చు పెట్టారు. దానికి తగ్గట్టే ప్లేయర్లు కూడా వచ్చారు, కానీ వాళ్ళు పర్ఫార్మెన్స్ అనేది చేయలేకపోతున్నారు. అట్నే సంజు శాంసన్ కెప్టెన్సీ కూడా వీళ్ళని లాగ్ చేస్తా ఉన్నది. మనోడు ఇంకో నెక్స్ట్ మ్యాచ్ కూడా మనోడు ఉండడు, ఆ మ్యాచ్ లో కూడా riyan parag కెప్టెన్సీ చేయాలి. అయితే సంజు శాంసన్ కొన్ని ఎక్స్పీరియన్స్ riyan parag ఉన్నది కదా ఎంతైనా కెప్టెన్సీలో. ఆ కెప్టెన్సీలో బౌలర్లను మారవడంలో, ఫీల్డింగ్ ని సెట్ చేయడంలో, అట్నే బౌలర్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడంలో కూడా మనోడు కొంచెం లాగ్ అవుతా ఉన్నాడు riyan parag.
అట్నే సంజు శాంసన్ కెప్టెన్సీ వస్తే మళ్ళీ మనోళ్ళు ఏమైనా పుంజుకుంటారో చూడాలి. మామూలుగానైతే లాస్ట్ మూడు నాలుగు సీజన్ల నుండి అయితే ఎప్పుడైతే సంజు శాంసన్ కెప్టెన్సీ తీసుకున్నాడో అప్పటి నుండి రాజస్థాన్ పర్ఫార్మెన్స్ కనుక చూసుకుంటూ వస్తే వాళ్ళు టోర్నీలో ఫస్ట్ హాఫ్ మంచిగా ఆడతారు, సెకండ్ హాఫ్ లో కొంచెం ఆగమాడి ప్లే ఆఫ్స్ లో థర్డ్ పొజిషన్ ఫోర్త్ పొజిషన్ కి వచ్చి క్వాలిఫై అవుతారు. ఓ సీజన్ లో క్వాలిఫై కాని సీజన్ కూడా ఉన్నది. లాస్ట్ ఏడు మ్యాచ్లలో ఆరు మ్యాచ్లు కంటిన్యూ ఇట్లా ఓడిపోయారు. కాకపోతే ఈ సీజన్ మాత్రం పూర్తిగా రివర్స్ లో స్టార్ట్ చేసారు. ఎప్పుడైనా ఫస్ట్ మంచిగా ఆడేటోళ్ళు ఇప్పుడు ఫస్ట్ రెండు మ్యాచ్లు కంటిన్యూ ఓడిపోయారు. ఫస్ట్ మన పైన ఓడిపోయారు, ఇప్పుడు kkr పైన ఓడిపోయారు. నెక్స్ట్ మ్యాచ్ లో కూడా గెలుస్తారో గెలవరో తెలియదు కానీ ఆ మ్యాచ్ లో కూడా riyan parag కెప్టెన్సీ చేస్తాడు. అయితే ఈరోజు మ్యాచ్ గువాహటిలో జరిగింది కదా, ఇందులో ఒక అద్భుతం ఏంటంటే ఒక ఫ్యాన్ వచ్చి riyan parag కాళ్ళు మొక్కిండు అన్నమాట. ఇది మీరు ఎంతమంది చూసిరో కానీ riyan parag కూడా ఫ్యాన్స్ ఉన్నారు, కాళ్ళు మొక్కే ఫ్యాన్స్ ఉన్నారు అనేది దీంతో అర్థమైపోతున్నది. అంటే ఒకవేళ మనం ఇక్కడ ఎక్కువ ప్రీ రిలీజ్ ఈవెంట్లలో చూస్తూ ఉంటాం కదా, మన టాలీవుడ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లలో ఫ్యాన్స్ వచ్చి హీరోల కాళ్ళు మొక్కడం, చిన్న హీరో పెద్ద హీరో అనేది కాకుండా పైసలు ఇచ్చి మొక్కించుకుంటారు అనే టాక్ నడుస్తూ ఉంటది. అయితే ఈరోజు riyan parag కాళ్ళు మొక్కడం చూస్తుంటే ఫస్ట్ టైం క్రికెట్లో కూడా ఆ ట్రెండ్ వస్తున్నదా, ఆ సాంప్రదాయాన్ని పైసలు ఇచ్చి అంటే నాకు అనిపిస్తున్నది అట్లా దాన్ని క్రికెట్లో కూడా తీసుకొస్తున్నారు అన్న ఫీలింగ్ ఉన్నది. కాకపోతే ఇక్కడ ఇంకోటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు మ్యాచ్ జరిగింది గువాహటి అంటే Assam. riyan parag Assam ప్లేయర్, మనోడు నేటివ్ అస్సామే, మనోడు Assam కెప్టెన్ కూడా స్టేట్ లెవెల్లో. అందుకే అక్కడ riyan parag fan ఫాలోయింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. మరి అట్లా ఏమో టచ్ మొక్కిర్రా లేదా అనేది మనకు తెలియదు కానీ ఈ ట్రెండ్ అనేది అంటే ఈ ట్రోలింగ్ అనేది అయితే నడుస్తూ ఉన్నది riyan parag కాలు మొక్కడం వల్ల. మరి మీకేమనిపిస్తున్నారు, నిజంగానే మన టాలీవుడ్ ట్రెండ్ను క్రికెట్లో కూడా పట్టుకొచ్చిర్రా కాలు మొక్కించుకునే ట్రెండ్ అనేది మీకు అనిపిస్తున్నదా లేదా అని కామెంట్ చేయండి. లేదంటే riyan parag లోకల్ బాయ్ కాబట్టి ఈ రకమైన ఇన్సిడెంట్ జరిగిందని మీరు అనుకుంటున్నారా అనేది కామెంట్ చేసినా చెప్పండి.